Paris ఒలింపిక్స్లో ఓ క్యూట్ లవ్ స్టోరీ జరిగింది ఈరోజు. అర్జెంటీనా జట్టు మీద చైనా జట్టు badminton మిక్స్డ్ డబుల్స్ గెలుచుకుని స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకుంది. China player Huang Ya Qiong, Cheng సీవేతో కలిసి ఈ గోల్డ్ మెడల్ను గెలుచుకుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Gold మెడల్తో dressing room వైపు వెళ్తున్న ఆమెకు అనుకోకుండా ఓ ప్రపోజల్ వచ్చింది. అది కూడా China legendary doubles badminton player Liu Yu Chen నుంచి. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో silver medalist and world championship winner అయిన Liu Yu Chen కూడా అలా అప్పుడే గోల్డ్ మెడల్ గెలిచి వస్తున్న హాంగ్ యా చాంగ్కు మోకాళ్లపై కూర్చుని ప్రపోజ్ చేశాడు Liu Yu Chen. వెంటనే ఎమోషనల్ అయిపోయిన చాంగ్ కన్నీళ్లతో లీ ప్రేమను అంగీకరిస్తున్నట్లు తెలిపింది. ఫలితంగా ఈ క్యూట్ లవ్ స్టోరీ అండ్ ఈ ప్రపోజల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.